హాయ్ హలో అందరికీ, ఎట్లుర్రు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే తెల్లవారుజామున 6 అవుతుంది. అంటే అప్పుడే లేచి బయట వాకిలి నూకేసి, ఇంకా ఇక్కడ బయట గచ్చు ఉంది కదా, ఈ గచ్చుకు అయితే నీళ్ళు పట్టేసిన, ఇంట్లో కూడా నూకిన. ఇంకెందుకంటే ఎప్పుడైనా సరే లేవంగానే వాళ్ళకి వెళ్ళడము, కల్లాపు చల్లడం అయితే వీడియో షూట్ చేసిన కదా, అయితే చీకటి ఎక్కువ ఉంటుంది కాబట్టి వీడియో అయితే అంత క్లారిటీగా ఉండకపోవు కదా, అందుకోసమే ఇంకా ఈరోజు అయితే కొంచెం లేటే చల్లుతున్నా అన్నట్టు వాళ్ళకు. మేము ఇట్లా ఒక ఇంతే ఉంది మాకు ఆకిలి అయితే, ఇంకా పెండ కలిపి అయితే వాళ్ళకి వెళ్తాము. మాకైతే బర్రెలు అయితే లేవు, ఇంకా మా ఇంటి ముందు కనిపిస్తుంది కదా గేటు, సో వాళ్ళకైతే ఇంకా బర్రెలు ఉన్నాయి అన్నట్టు. ఇంకా కొంచెం పేడ అట్లా తీసుకొచ్చి అయితే చల్లుతా. 6 అవుతుంది కానీ ఈ టైంకు కూడా మంచిగా వీడియో షూట్ చేస్తే పక్షుల సౌండ్లు, మంచిగా కోళ్ళ సౌండ్లు తెల్లవారుజామున ఎంత బాగుంటాయో విలేజ్లో. సో అంత మంచిగా ఉన్నాయి సౌండ్స్. కానీ నేనే తీసేసిన, ఎందుకంటే ఇంకా మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమి ఇయ్యకపోయినా కానీ రియాలిటీగా అట్లున్నాయి అన్నట్టు సౌండ్స్. కానీ మా ఇంటి ముందు వాళ్ళు టీవీలో సాంగ్స్ పెట్టిరు అన్నట్టు, ఈ సౌండ్స్కి ఆ సాంగ్స్ వినబడుతున్నాయి. ఇంకా పోనీలే అని ఇంకా అదైతే మ్యూట్లో పెట్టేసిన, లేదంటే ఇంకా నేను అది అట్లనే రియల్గా పెట్టేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ సాంగ్స్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది కావచ్చు అని చెప్పి ఇంకా మళ్ళీ వేరే మ్యూజిక్ అయితే యాడ్ చేసిన. నిజంగా అప్పుడప్పుడు అనిపిస్తుంది పల్లెటూరు వాతావరణంలో ఉండడం ఎంత అదృష్టమో అని. సో అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా మార్నింగ్ లేవగానే పక్షుల సౌండ్స్ అవైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడనైతే లోపల గచ్చుకైతే ఇంకా వాటర్ పడుతున్నా. ఈరోజు మంగళవారం రోజు vlog ఇది. ఇంకా ఈ రోజును బుధవారము, ఆదివారము, ఇంకా ఈ 3 వారాలు అయితే కంపల్సరీ ఇంకా వాటర్ పట్టేస్తాము. ఇదంతా నాకు నూకడానికి చాలా టైం పడుతుంది, ఇదంతా నూకి ఇంకా వాటర్ పట్టడము. ఇంక ఇంట్లోనైతే పైప్ అయితే ఎక్కువ పట్టను, కడుగుతా. కానీ ఇంకా ఒక బయటనే కాబట్టి ఇంకా నీళ్ళు అయితే పట్టేస్తున్నా. పైప్ అయితే మొత్తము ఖరాబ్ అయిపోయింది అన్నట్టు, చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి. ఖరాబ్ అయిపోయి వాటర్ పట్టేటప్పుడు కొంచెం అది ఎప్పుడు ఎటు సైడ్ వస్తాయో వాటర్ అని కొంచెం టెన్షను, సో అట్లుంటుంది. ఇంకా ఇంట్లో పనులు అయితే ఏం కంప్లీట్ చేయలేదు నేను. ఎప్పుడైనా సరే ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే ఇంక ఇంట్లో వంటనైతే స్టార్ట్ చేస్తా అన్నట్టు. మా పిల్లలైతే ఇంకా నేను ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తారు. ఇంకా వాటర్ అయితే ఇంకా పట్టుడు అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇంకా చెట్లకైతే వేసేస్తా. అక్కడనైతే కూరగాయ చెట్లు అయితే ఉన్నాయి కదా, ఇంకా వాటికైతే పైప్ వేసేస్తే నేను ఇక్కడ పని చేసుకునేసరికి అయితే అక్కడ చెట్లకు కూడా నీళ్ళు పడతాయి కదా, రెండు పనులు అయితే అన్నట్టు. అటు నీళ్ళు పెట్టుకుంటా, ఇంక ఇటైతే పనులు చేసుకుంటా, ఇంకా తాపుకు ఒకసారి అటు చూసుకుంటా వచ్చి ఇంకా పిల్లల కోసమని పొయ్యి అయితే నీళ్ళు పెడుతున్నా మంట పెట్టేసి. ఇంకా చలికాలం కదా, పిల్లలకైతే ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేపిస్తే ఇంకా యాక్టివ్గానైతే ఉంటారు. ఇద్దరు పిల్లలకు ఒకటేసారి స్నానాలు అయితే పోస్తాం పొయ్యి అంటు పెట్టి. పిల్లలు అయితే ఇంకా లేవ్వంగానే మంట కాడనైతే కూర్చుంటారు. ఈరోజు కొంచెం లేట్ పెడుతున్నా మంట, ఇంకా రోజు 5కి అట్లా మంట పెట్టుకుంటాము. ఇంకా వాళ్ళు లేసుడితోనే వచ్చి ఇక్కడ స్కూల్ టైం అయ్యేదాకా మా పెద్దోడైతే ఇంకెక్కడనే కూర్చుంటాడు. స్కూల్ టైం అయినాక అప్పుడు రెడీ అవుతాడు. నాకు కూడా అక్కడ పొయ్యి కాడ కూర్చుంటే ఏం పని కూడా చేయబుద్ధి కాదు, చలికి అక్కడనే కూర్చోబుద్ధి అవుతుంది. కానీ తప్పదు కదా, ఇక పనులు అయితే చేసుకోవాలి. నాకైతే ఇంకా ప్రొద్దున లేచిందంటే ఇంకా అసలు ఏం వంట చేయాలి ఈరోజు అని అదే మైండ్లో ఎక్కువ ఉంటుంది ఆలోచన. నిన్న నైట్ అయితే ఇంకా వంకాయ కర్రీ వండినా అని చెప్పిన కదా, అదైతే కొంచెం ఉంది అన్నట్టు కాయల్లో ఫ్రై చేసిన. మంచిగా ఫ్రై చేసుకున్న కర్రీస్ నాకైతే ఎక్కువ ఇష్టము. అవి తొందరగా అయిపోవన్నట్టు, కొంచెం కర్రీ అయినా సరే ఎక్కువ అన్నానికి వస్తాయి. అదే మనము ఎక్కువ వాటర్ నీళ్ళు పోసి వండుతాం కదా, అవి ఎంత అన్నమైనా సరే ఆ కూర అసలు జరైపోదు. మీకు కూడా గట్నే అనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడనైతే ఇంకా ఫస్ట్ కిచెన్లోకి రాగానే నేను అన్నం కర్రీ చూసుకొని అయితే ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేస్తా. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ ఇంక ఈరోజు పప్పు వేద్దామని చెప్పి పప్పుకు ఎసరు పెట్టిన, ఇంకో సైడ్ అయితే బియ్యం పెట్టేసిన. అవి రెండు అయ్యేలోపు అయితే ఇంకా ఇండ్లు అయితే నూకుతున్న లోపల. మా చిన్నోడైతే నేను వాకిలు నూకడం చీపిరి పట్టిన కథం ఇంకా ఎత్తుకో ఎత్తుకో అంటాడు. వానికి ఎప్పుడైనా అంతే, మీరు చూసుంటారు ఆల్రెడీ. నేను వాకిలు నూకేటప్పుడు ఇక వాడిని వెనకాల ఎత్తుకొని పని చేసుకోవాలి, వానికి అట్లనే అలవాటు. ఇంకా పోనీలే, లేకపోతే ఏం పని కూడా చేయనీయడు, ఎప్పుడైనా అంతే. ఇంకా వాడు నేను సరే నేను దిగుతా అని అంతే వరకు అట్లనే ఎత్తుకుంటా. ఇక వానికి చూసి చూసి యాస్ట్ వచ్చి వాడే దిగుతాడు. అదే మనం మన ఇచ్చకు మనమే అద్దు అని అంటామా, వాళ్ళు ఇంకెక్కువ మంకు చేస్తారు అన్నట్టు. ఇంక అందుకోసమే ఇంకా వాడు ఎత్తుకోమన్నంతసేపు ఎత్తుకొని ఇట్లా పనులు అయితే చేస్తా. నాకైతే అలవాటే. ఇంకా వాడు చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను ఇట్లనే జబ్బ మీద వేసుకొని అయితే పనులు చేసుకున్నా. ఎందుకంటే ఇంకా పెద్దవాళ్ళు ఎవరు పట్టుకోవడానికి లేరు కాబట్టి నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. ఏ చిన్న విషయంలో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అని. ఎందుకంటే ఏదైనా తెలియని విషయం ఉంటుంది కదా, ఇంకా ఏదన్నా కొంచెం పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటే కొంచెం వేరు ఉంటుంది కదా. అన్నీ నేనే చేసుకోవాలి, ఏదైనా తెలియకపోయినా చెప్పేవాళ్ళు కూడా లేరు, అందుకోసమే. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనము అన్నీ మన రాతనైతే తెచ్చుకోలేము కదా. మన అందరి జీవితం ఒకేలా ఉంటే ఆ దేవుణ్ణి ఎవరు గుర్తు చేస్తారు, ఎవరు గుర్తు చేయలేరు కదా. అందుకే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధంగా కష్టాలు పెడతాడేమో అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా పప్పు అయితే ఎసరు వచ్చిందని చెప్పి ఇంకా ఎసరైతే ఎత్తున్నా. ఈరోజైతే కందిపప్పు ఎత్తున్నా. కందిపప్పు కుక్కర్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది టమాటాలు అవి వేసి. కానీ నాకైతే అసలు ఎందుకో ఫ్రెండ్స్ కుక్కర్ అంటే చాలా భయము.
ఎందుకంటే అంటారు కదా కొంతమంది కుక్కర్ ఇట్లా మూత తీయంగానే పేలింది అది ఇదని ఇంకా న్యూస్లలో చూస్తాం కదా. ఇంకా అది ఒక్కసారి విన్నా అదే భయం కలిగింది నాకు. ఎవరన్నా కుక్కర్లో వండినా కానీ అబ్బా ఎట్లా వండుతారో అనిపిస్తుంది నాకు. మాకున్నది కుక్కరు, కానీ దాన్ని వాడాలంటే నాకు భయం అన్నట్టు. ఇంకా అందుకోసం ఎంత లేట్ అయినా సరే ఇంకా గ్యాస్ పైననే నేను పప్పు ఎత్తా. నాకే విచిత్రం అనిపిస్తుంది, ఏ పనులైనా సరే నేను చాలా ధైర్యం చేసుకుంటా, కానీ ఆ కుక్కర్ విషయంలో మాత్రం నేను ఇప్పటికి కూడా ధైర్యం చేసుకోలేకపోతున్నా. ఇంకా కుక్కర్లో పప్పు వేసినప్పుడు తింటేనైతే టేస్ట్ బాగుంటుంది, నేను కూడా వేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇంకా నా వల్ల కాదని అర్థమైంది. పోనీలే ఇక మనకు రాని దాని గురించి ఎందుకులే ఆలోచించడం అని ఇంకా నాకు వచ్చింది ఏదో వేసుకుంటా, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా రాని దానికోసం మనం ఎక్కువ ఊహించుకోవడం ఎందుకు. ఇంకా నేనైతే ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి ఛాయ్ పెడతా, ఫస్ట్ ఛాయ్ పెట్టి పిల్లల కోసం తర్వాత వంట చేస్తా. కానీ ఇంకా ఈరోజు అయితే మా గ్యాస్ కొంచెం నిన్నటి నుంచి కొంచెం వాసన వస్తుంది అన్నట్టు, ఇంకా అది ఎప్పుడు అయిపోయిందో తెలియదు. అందుకోసమే ఇంక ఈరోజు తొందరగా ఫస్ట్ వంటనైతే కావాలి. ఛాయ్ పెట్టుకోకున్నా పర్లేదు, ఎందుకంటే మేము రెగ్యులర్గా పెట్టుకోము, ఫస్ట్ వంట కావాలి, ఇక మనకి స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసి ఇంకా ఆలోపు ఛాయ్ కలుపుదామని చెప్పి ఇంకా చాయపత్తా అవన్నీ రెడీ పెట్టుకుంటే ఇంకా తొందరగా పెట్టేసేయచ్చు కదా. ఇంకా పప్పు అయితే వేసిన అని చెప్పిన కదా ఫ్రెండ్స్, మిర్చి కూడా రెడీ పెట్టేసిన, కానీ నేను చెప్పినట్టే అయిపోయింది, గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసిరు కదా అన్నం అయితే ఇంకా ఏం చేద్దాం తప్పదు కదా, ఇంకేదో ఇంకా నీళ్ళ కోసం అని పొయ్యి అంటి పెట్టినా కాబట్టి సరిపోయింది. ఇక వంట కోసమే పొయ్యి అంటి పెట్టాలి అప్పటిదప్పుడే అని చెప్పి అనుకున్నామా, ఇది అంటు పెట్టేసరికి సగం టైం అయిపోతుంది, అక్కడ మన స్కూల్కి కూడా టైం అయిపోతుంది. ఇంకేదో ఇలా నా అదృష్టం బాగుంది అనుకోవాలి. ఇంకా పొయ్యి అయితే అప్పటికే మంట మండుతున్నది, ఇంకా నీళ్ళు అయితే కాగిపోయినాయి అని చెప్పి నీళ్ళు పక్కకెట్టేసి ఇంకా అన్నం అయితే పెట్టిన. అన్నం సగం ఉడికింది, గ్యాస్ పైననే సగం ఉడికింది, అది లాస్ట్లో కొంచెం ఉమ్మగిలితే సరిపోతుంది అనే టైంలో గ్యాస్ అయిపోయింది అన్నట్టు. ఇక అందుకోసమే ఇంకా పొయ్యి మీద పెట్టేసిన. చాయ్నైతే పొయ్యి మీద పెట్టుకోక చాలా రోజులు అవుతుంది. ఎందుకో ఫ్రెండ్స్ చాయ్ అసలు పొయ్యి మీద టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, నాకెందుకో నచ్చది. అంటే గ్యాస్ పైననే బాగుంటుంది, అంత పొగ పొగ వస్తుంది, మంట పెడతాం కదా పొగ పొగ వస్తుంది, టేస్ట్ అయితే అంతగానం అయితే బాగుండదు. కానీ మా గంజి అయితే చిన్నగా ఉన్నది, చిన్నగా ఉండుట్లా మా పొయ్యిలను అయితే పడతలేదు. ఎప్పుడైనా సరే ఇంకా నేను చాయ్ పెడితే ఆ గంజి పట్టుకొని అక్కడనే కూర్చుంటా అది అయ్యేదాకా. నా బ్యాడ్లకి ఏంటంటే మనం ఫస్ట్ పొయ్యి మీద పెడతామంటే మనం గంజులకు మట్టి అట్లా పూసుకుంటాం కదా, ఇక నేను అనుకోకుండా పెట్టినా కాబట్టి గంజులు అయితే మొత్తం కర్రెగా అయిపోయినాయి. ఇంకా అవి వంట చేయంగా మంచిగానే చేస్తున్నా కానీ అవి తొమ్మంగా ఉంటుంది నాకు, ఎట్లా పోతాయో ఏమో ఇక మస్ అయితే.
ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్ ఇవాళ. ఏం చేద్దాం, అప్పుడప్పుడు అట్లా అవుతూ ఉంటుంది. అయినా మొన్నటి నుంచి అనుకుంటానే ఉంటున్నా ఇది వాసన వస్తుంది ఎప్పుడు అయిపోతుంది అని. ప్రొద్దున్నే నాకు అనిపించింది, అనిపించినట్టే అయింది. ఇంకా అది పప్పుల మిర్చి అవన్నీ సాల్ట్ అవన్నీ వేసేసి ఇంకా ఆలోపు ఛాయ్ తాగుదైతే ఇంకా ఛాయ్ తాగుతున్నాము. మా పిల్లలు ఒక్క బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నారు. ఎప్పుడైనా రెండు సెరొక్కటి తెచ్చుకునేటోళ్ళు, ఈరోజు అయితే ఒక్కటే తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళే నాకు ఇస్తారు, సెరొక్కటైతే ఇస్తారు. ఇంకా నాకైతే ఇంకా వట్టి ఛాయ్ అయితే అసలు తాగనే బుద్ధి కాదు. మీరు మా గ్లాసులు చూసి అయితే నవ్వుకోకుర్రి ఫ్రెండ్స్. చిన్న గ్లాస్ అసలు నేను తీసుకుందాం అనుకున్నా. మా పెద్దోడు ఏం చేసిండు, రివర్స్ చేసిండు. పెద్దదేమో నాకు ఇచ్చిండు, చిన్నదేమో వాడు తీసుకున్నాడు. ఇంకా పోనీలే అని అయితే ఇంకా ఛాయనైతే బిస్కెట్లు ఉంటేనే తాగుతా. ఇంకా బిస్కెట్లు వేసుకొని అయితే ఇంకా అట్లా టైంపాస్కి పిల్లలతోని కాసేపు అట్లా మాట్లాడుకుంటానైతే ఛాయ్నైతే తాగుతున్నాము. మంచిగా అనిపిస్తుంది ఎప్పుడన్నా పిల్లలతోని మాట్లాడుకుంటూ కూర్చుంటే అసలు టైమే తెలియదు. అంత తీరం వేడి ఉంటుంది, దబా దబా ఉడుకుడుకు చాయ్ తాగి మళ్ళీ వాళ్ళకి బాక్సులు పెట్టేసేయాలి కదా. ఇంకా అందుకోసమే ఇంకా బాక్స్ పెట్టాలని చెప్పి పెడుతున్నా. కానీ నా బ్యాడ్లకి అయితే ఇంకా అది కందిపప్పు కదా, మంట ఎంత ఎక్కువ పెట్టినా సరే అస్సలు ఉడకలేదు. ఏదో నా టైం బాగుంది కాబట్టి నిన్న నైట్ వంకాయ కర్రీ ఉందని చెప్పిన కదా, సో అది కొంచెం ఉందే. ఇంకా ఫ్రై కాబట్టి ఏం ఖరాబ్ కాదు, ఇంకా నైట్ వండిందే కాబట్టి. ఇంకా ఈరోజు అయితే మా బాబుకి చెప్పిన కొంచెం అడ్జస్ట్ చేసుకోనా అని. మరి ఆ పప్పు ఉడకలేదు, ఇంకా అసలు ఏం కూడా లేవు. ఇంకా వండుదామంటేనేమో అది తొందరగా కావడానికి అయితే ఇంకా గ్యాస్ అయితే కాదు కదా, ఇంకా అందుకోసమే ఇంకా బాక్సులకైతే ఈరోజైతే అదే పెట్టేసిన. మా పెద్దోనికైతే అసలు వంకాయ కూర అంటే ఇష్టమే ఉండదు. కానీ ఇంకా నా బాధ చూడలేక సరేలే మమ్మీ అన్నాడు. ఇంకా వాడు కూడా అప్పుడప్పుడు అట్లా అర్థం చేసుకుంటూ ఉంటాడు. ఇంకా బాక్స్ అయితే పెడతాన్నా. మనకి 8:30 వరకు అట్లా వ్యాన్ అయితే వస్తుంది. ఇంకా చాలా దూరం ఉంది అన్నట్టు వ్యాన్ కట్టుకోవాలంటే, ఇక్కడ నుంచి అక్కడికి పోయే వరకు అయితే ఇంకా టైం బాగానే అవుతుంది. నిజంగా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిరా చెప్పుర్రి. ఇట్లా పిల్లలు స్కూల్కి పోయే టైంకి గ్యాస్ అయిపోవడం ఎప్పుడన్నా ఫేస్ చేసిరా? నేనైతే దీంతో సెకండ్ టైం అన్నప్పుడు ఈవినింగ్ టైము ఆఫ్టర్నూన్ టైం అట్లా అయిపోతే ఏమనిపించదు, కానీ కరెక్ట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళి వంట కాకముందు గ్యాస్ అయిపోతే మాత్రం మరీ ఘోరం ఉంటుంది. ఇంకా ఈ వర్షాకాలం అయితే కాదు, వర్షాకాలం అయింది అనుకోర్రి, ఇక వాళ్ళు ఇంటికాడ ఉండే కాలమే ఇంట్లోతో తిట్లు తప్ప ఏం కూడా ఉండయి, అంతే కదా. ఇంకేదో ఈరోజు నా టైం బాగుంది అనుకోవాలి. ఇంకా బాక్స్ అయితే పెట్టేసిన. ఇంకా మా పెద్దోనికి అన్నం అయితే తినిపించలేను, ఇంకా బాక్స్ పెట్టి బ్యాగులు అన్నీ రెడీ చేసిన తర్వాత అన్నం తినిపిద్దామని చెప్పి తినిపించలేదు. అసలు వీడికైతే ఈ ఒక్క ఇయర్లోనే దీంతో థర్డ్ బ్యాగు. నేను ఆల్రెడీ చూపెట్టిన కదా మొన్న రీసెంట్గా బ్యాగ్ కొనుకొచ్చినామని చెప్పి, ఆ బ్యాగ్ అయితే మొత్తం చినిగిపోయింది. అట్లనే ఒక 10 డేస్ వేసుకుపోయింది. ఇక నాకు అస్సలు మంచిగా అనిపించలేదు, అరే చినిగిపోయింది వేసుకపోతుండా అని చెప్పి.
మళ్ళీ ఒకటి కొన్నా. ఇంకో ఇది సెకండ్ బ్యాగ్ గ్రీన్ కలర్ది మీకు చూపెట్టినా కదా, అది ఒక్క 3 డేస్కే చినిగిపోయింది. అస్సలు చెప్పాలంటే తక్కువ రేట్ అని మాత్రం అస్సలు తీసుకురావద్దు ఫ్రెండ్స్. నేను తక్కువ రేట్ అని చెప్పి తీసుకొచ్చిన, అది బ్యాగ్ క్వాలిటీ అన్నది మంచిగా లేక ఒక ఓన్లీ 3 డేసే తీసుకుపోయిండు. 3 డేస్ తర్వాత మొత్తం చినిగిపోయింది. ఇంకా అయినా వారం రోజులు మళ్ళీ వేసుకుపోయిండు. ఇక నాకు మళ్ళీ మంచిగా అనిపించలేదు. ఇక ఏం చేద్దాం పాపం పిల్లల్ని ఇబ్బంది పెట్టుడు అని చెప్పి ఇంకా బ్యాగ్ అయితే దారంతో కుట్టిన. దారంతో కుట్టితే ఒక్క కాడ కుడితే ఒక్క కాడ ఇనిగిపోతుంది. ఇంక ఇట్లయితే కాదని చెప్పి మళ్ళీ అలా కొత్త బ్యాగ్ కొనుక్కొచ్చిన. చూసిర్రు కదా, ఇంకా వాడైతే కొత్త బ్యాగ్ కొత్త బ్యాగ్ అని సంబరపడుతుండు. మనం కూడా చిన్నప్పుడు గట్లనే కదా ఫ్రెండ్స్, కొత్త బుక్కులైనా కొత్త బ్యాగులైనా వాటిని చూడంగానే సంబరపడదుము. 4-5 రోజులు అయినాక పాత పడ్డాయా కథం, ఇక పక్కకే ఇక గట్లనే ఉంటుంది. ఏమనుకున్నా ఒక 5 నెలలు ఉంది కదా బడి, తర్వాత ఎట్లా కొత్త బ్యాగ్ కొనుడే కదా అడ్జస్ట్ చేద్దామంటే ఇక అదైతే అట్లా ఉండేటట్లేదు అని చెప్పి ఇక కొనకనైతే తప్పలేదు. ఇంకా మా పెద్దోడిని అయితే వ్యాన్ ఎక్కి చచ్చేసినాక మా చిన్నోడు అల్లరి, అన్న పోయిండు స్కూల్కి నేను పోతా అని చెప్పి వీని అల్లరి. తీసుకుంటే వాడిని కూడా తోలొద్దు, కానీ ఇప్పుడే తీసుకుంటారా, తీసుకోరు. నాకైతే అమ్మయ్య పెద్ద పని తీరింది అనుకున్నా. ప్రతి ఒక్క మదర్కి ఇట్లనే ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి పోయేదాకా ఎంత పని చేసినా సరే అసలు ఇంకా పని ఉన్నట్టే అనిపిస్తుంది, సదరిందే సదరుడు ఉంటుంది. అదే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు అనుకోరి ఎంతో పెద్ద పని తీరినట్టు అయితే అవుతుంది, రిలీఫ్ ఉంటుంది. నాకైతే ఆగమాగం ఉంటుంది వాడు పోయేదాకా. ఇంకా వాడు వెళ్ళినాకనైతే కాసేపు ఇక ఫ్రెష్ అప్ అయిదామని చెప్పి ఇంకా జడేసుకుందామని అయితే వేసుకుంటున్నా. ఎందుకో ఫ్రెండ్స్ అసలు నా హెయిర్స్ మొత్తము ఘోరంగా అంటే ఘోరంగా పోతున్నాయి, ఎంటికలు అన్నీ ఊసిపోతున్నాయి. మస్తు ఎంటికలు ఉండే, అవన్నీ అయితే అసలు ఎక్కడ పోయినాయో. నాకైతే దూసుకున్నప్పుడల్లా అయ్యో ఎంటికలన్నీ పోతున్నాయి ఎంటికలన్నీ పోతున్నాయి అని మస్తు బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇక దుయ్యక తప్పదు కదా. ఇక నేను అసలు ఇంటికాడ ఉన్నప్పుడు అసలు జుట్టే వేసుకోను, ఎప్పుడన్నా ఒకసారి అట్లా రీల్స్ చేసినప్పుడు అట్లా అట్లా వేసుకుంటా, కానీ ఇంకా అసలు వేసుకోను. అదేందో మనం ఎక్కడికైనా పోయినప్పుడు జుట్టు వేసుకుంటే అస్సలు కుదరనే కుదరది. అదే ఇంటికాడ ఉన్నప్పుడు ఎప్పుడైనా టైంపాస్కి వేసుకుంటాం కదా, మంచిగా వస్తుంది. నేను ఎప్పుడైనా రీల్స్ చేసేటప్పుడు జడేసుకుంటే అది అనుకోకుండా వేసుకున్నా కానీ మంచిగా కుదురుతుంది. మంచిగా వేసుకోవాలంటే అస్సలు కుదరనే కుదరది. ఇక చిక్క ముడతా, అబ్బా ఇది బెటర్, రిలీఫ్ ఉంటుంది కదా ఇంటికాడ ఉన్నప్పుడు. ఇంకా చిక్క ముడిసి మంచిగా క్లిప్పులు పెట్టుకున్నాం అనుకోర్రి, రంజు ఉండదు పోర్రి. మళ్ళీ అదేందో అని ఇవాళనైతే మస్తు ఉడకపోతుంది. ఎటు సైడో వర్షం కొడుతుంది, మా సైడ్ అయితే లేదు, కానీ ఘోరంగా అంటే ఘోరంగా ఉడకపోతుంది కదా. మరి పప్పు అయిందా కాలేదా, దాని బతికి ఎట్లుంది అక్క అంటారు కదా, చూద్దాం మరి పప్పు ఎట్లయిందో అని. అంటే మా స్కూల్కి తీసుకుపోగానే పప్పు ఉడకలే అని చెప్పిన కదా, పొయ్యి కింద మంట ఎక్కతక్క పెట్టిన, కట్టెలు ఎక్కతక్క పెట్టి నేను వాడిని వ్యాన్ ఎక్కి చచ్చే వరకు పప్పు అయితే రెడీ అయిపోయింది.
ఏ మాటకు ఆ మాట ఫ్రెండ్స్, మంచిగా మనం గ్యాసు గ్యాస్ అంటాం కానీ పొయ్యి మీద వండుకున్న కూరలే కమ్మగా ఉంటాయి. ఎంత మంచిగా ఉన్నదో పప్పు, టేస్ట్ అయితే ఎట్లుంటుందో ఇంకా తినాలనిపించింది దాన్ని చూడంగానే. ఇంకా మా గేటు వెయ్యకపోతే నా కుక్కలు ఉర్రికత్తాయి. అందుకోసం ఇంకెప్పుడు గేట్ అయితే వేసే ఉంచుతా. అన్నము ఇంత టైం అయింది అసలు అన్నమే తినలే నేనైతే, మర్చిపోయినా. అన్నం తిందామని పోయేసరికి మొత్తం చీమలు పట్టినాయి. అసలు ఇది ప్రొద్దున వండిన అన్నమే అప్పటికప్పుడే చీమలు పట్టినాయి. ఎందుకు ఫ్రెండ్స్ ఈ మధ్య అసలు అన్నానికి చీమలు పడుతున్నాయి, ఎప్పుడు ఎండకెట్టుకునే తినుడవుతుంది. చీమలు చూసిర్రు కదా ఎట్లున్నాయో. జామకాయలు ఇవైతే మా పక్కింటోళ్ళు అయితే ఇచ్చిర్రు అన్నట్టు, మస్తున్నాయి వాళ్ళ చెట్టుకైతే. ఇవి టేస్ట్ అయితే మస్తుంటాయి, లోపల ఎర్రగా ఉంటాయి. లోపల ఎర్రగా ఉన్నాయి అయితే టేస్ట్ కూడా మంచిగా తీయగా మస్తుంటాయి. నాకైతే జామకాయలు అంటే మస్తు ఇష్టము. ఇవి హెల్త్కు మంచిది, అందుకే జామకాయలు అయితే ఎక్కువ తినాలంటారు. మాకు జామకాయలు బాగానే ఉన్నాయి కానీ ఇంకా నేనే ఎక్కువ తినా అన్నట్టు. తింటే మాత్రమే ఇక అన్నం తినబుద్ధి కాదు. ఏమన్నా తినేటి తిన్నానా అన్నం అయితే అస్సలు తినా, ఆకలి అవుతుంది ఇంక ఈ టైం వరకు అన్నం తినలే అని చెప్పి దబ్బ దబ్బ ఒక జామకాయనైతే తింటున్నా. అసలు మీకు ఒక గుడ్ న్యూస్ ఎప్పుడే మర్చిపోయినా ఫ్రెండ్స్, చెప్పిన కదా గ్యాస్ అయిపోయిందని చెప్పి. ఇది ఖాళీ బుడ్డ అన్నట్టు ఎక్స్ట్రా బుడ్డ ఉంచుకున్నాం మేము, 2 ఎక్స్ట్రా బుడ్డ ఉంచుకున్నాం. కానీ ఇంకా దగ్గర డబ్బులు లేకుండే అందుకోసమే తీసుకోలేదు. సడన్లో అయిపోయేసరికి ఇక తీసుకోవాల్సి వచ్చింది. ఈరోజు మంగళవారం కాబట్టి మా సైడ్ అయితే ఇంకా గ్యాసులు వస్తాయి అన్నట్టు వాళ్ళే ఇంటికాడ వేసిపోతారు. మంగళవారము, శనివారము, గురువారము అట్లా వస్తారు. నా గుడ్ లక్ ఏంటంటే అది గ్యాస్ వచ్చే రోజే అయిపోయింది. అదే లేదనుకోర్రి అది వచ్చేదాకా 3-4 రోజుల దాకా ఎంత కష్టపడునో. నాకు ఎప్పుడైనా అంతే, వాళ్ళు వచ్చే రోజే నాకు గ్యాస్ అయిపోతుంది. ఇప్పుడు అయిపోయిందా కథం, వాళ్ళు 10 వరకు అట్లా వస్తారు, మళ్ళీ వేయించుకుంటా. నాకైతే ఇక అంత కష్టం అని అయితే అనిపించదు. ఎప్పుడో ఒకసారి అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చింది కానీ ఎక్కువనైతే ఇంకా అయిపోయే రోజే వస్తుంది అన్నట్టు. ఇక అందుకోసమే ఇంకా గ్యాస్ అయితే వేయించుకున్నాము. ఇంకా దీనికి ఏంటంటే ఒకప్పుడు నాకు అసలు ఇది పెట్టనే పెట్టరాకపోవు. నాకు ఇది పెట్టినప్పుడల్లా ఒకటి అనిపిస్తుంది ఫ్రెండ్స్, నా అనుభవంతో చెప్తున్నా, ఎప్పుడూ ఒకళ్ళ మీద ఆధారపడద్దు. ఏదైనా సరే మనకు ఆ పని వచ్చినా రాకపోయినా చేసి చూడాలి, అది ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి ట్రై చేస్తే ఒక్కసారి మిస్టేక్ అయినా సరే ఇంకొకసారి అయితే కంపల్సరీ వస్తుంది కదా. ఎందుకంటే నాకు ఫస్ట్ అసలు ఇది పెట్టరాకపోవు గ్యాస్ది. ఇంకా పక్క పొంటి వాళ్ళని ఇంటి ముందు వాళ్ళని అట్లా రమ్మని పెట్టుమనేదాన్ని. అయితే ఇంకా పోయిన మంత్ ఏమైందంటే ఇంకా అట్లా రమ్మంటే నాకు పెట్టరాదు నాకు పెట్టరాదు అన్నారు. అంటే వాళ్ళకి పెట్టచ్చినా కానీ పెట్టరాదు అన్నారు. ఇక నాకు అనిపించింది అబ్బా వీళ్ళని వాళ్ళని బతిలాడేది ఏంది, నేనే పెట్టి చూస్తా చూద్దాం మరొకసారి అని అయితే పెట్టి చూసిన, కథ మచ్చింది. ఇక నాకైతే గప్పుడు అనిపించింది ఏదైనా సరే మనము ట్రై చేయాలి, రాకపోతే వేరే వాళ్ళని అడగాలి. మనం ట్రై చేయకముందే అయ్యో ఎట్లయితుందో ఏమో అని చెప్పి వేరే వాళ్ళని అడగద్దు.
ఇక నాకైతే అబ్బా దీనికేనా ఇంతమందిని రమ్మన్నా, నేనే పెట్టుకుంటే అయిపోయేదానికి అని నాకు అప్పుడు అర్థమైంది. ఇక అందుకోసమే ఇంకా నాకు నేనే ఇట్లా గ్యాస్ అయితే పెడుతున్నా అన్నట్టు. కొన్ని కొన్ని విషయాలు మన లైఫే నేర్పుతుంది అంతే కదా ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా చాలా విషయాలలో నేర్చుకున్నా, తెలియనివి కూడా. ఇంకొకసారి అయితే ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళనే పెట్టమన్నదాన్ని. ఇంకా ఇది వస్తుందా రాదా అని ఒకసారి మనం ఎప్పుడైనా సరే టెస్ట్ చేయాలి, వస్తుందా రాదా అని చెప్పి. లేకపోతే కొన్ని కొన్ని సార్లు రాకపోవచ్చు, అది బుడ్డి ప్రాబ్లం వల్ల. ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, అన్నం తిందామని అయితే ప్లేట్లో అన్నం వేసుకున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటుర్రు? 12 అవుతుంది. ఈ టైంకి అన్నం తింటారా ఫ్రెండ్స్ ఎవరన్నా? కానీ నేను తింటున్నా, ఏం చేయాలి, అట్లుంది నా సిచ్యువేషను. ఏమైంది అక్క నీ సిచ్యువేషన్కి, పొద్దుగాల తినచ్చు కదా అంటారు కదా. ఏడా ఫ్రెండ్స్, ఇంకో ఇది సలిబువ్వ. మనం ఎట్లా ఆడోళ్ళం, సలిబువ్వ ఏది ఉన్నా తినాలి. నీ సలన్నం ఉన్నా సలికూర ఉన్నా అస్సలు వేస్ట్ చేయ. ఇక మా ఇంట్లో తినేయాలి నేను ఒక్కదాన్నే. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి వేసినా ఇక తిడతారు, గంత బువ్వ ఎందుకు ఉంచినావు, గంతగానం ఎందుకు వండినావు అని. అవన్నీ తిప్పలు ఎందుకని చెప్పి ఇక నేనే తింటున్నా. నాకు ఎందుకు తినకుండా ఉన్నా అంటే మా చిన్నోడు అసలు అన్నం తిననీయడు నన్ను. ఏ టైం అయినా సరే వాడిని పడుకోబెట్టి నేను తింటా. వాడిని పడుకోబెట్టినా ఇంక ఇప్పుడు అన్నం వేసుకున్నా. నాకు ఎట్లా అని అంటే ఎప్పుడైనా సరే అన్నం తినేటప్పుడు ప్రశాంతంగా తినాలి, తినే ఒక్క బుక్కనైనా సరే కడుపు నిండా తినాలని. పిల్లలు ఏడవంగా అయితే తినబుద్ధి కాదు కదా, అందుకోసమే ఇంకా వాడు పడుకున్నాకనే ఏ టైం అయినా సరే తింటా. ఈ టైంకే తినాలి ఆ టైంకే తినాలని అయితే లిమిట్ అయితే పెట్టుకోను. ఎందుకంటే పిల్లలు ఉన్న కాడ టైంకి తినాలంటే చాలా కష్టం కదా. ఇంకా ఎంత ఆకలి అయినా సరే ఇంకా ఓర్చుకుంటా తప్పది. ఇంకా ఫ్యామిలీతో తింటేనైతే హ్యాపీనెస్ వేరుంటుంది కదా. ఈవినింగ్ టైం అయితే పిల్లలతో కలిసి తింటా అని, ఇంకా మార్నింగ్ అంటే ఎవరి పనులకు వాళ్ళు పోతారు కదా, అందుకోసమే ఒక్కదాన్ని నిలవడం కూడా నాకు అలవాటే లేండి. ఇంక ఇట్లుంటుంది ఫ్రెండ్స్ నా రొటీన్ అయితే. ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.